Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యములను గురించి తెలుసుకుందాము. Who is he? అతను ఎవరు? Who is he? అతను ఎవరు? Why not me? నేను ఎందుకు కాదు? Why not me? నేను ఎందుకు కాదు? Who did it? ఎవరు చేశారు? Who did it? ఎవరు చేశారు? Write to me. నాకు వ్రాయి. Write to me. నాకు వ్రాయండి. What to do? ఏమి చేయాలి? What to do? ఏమి చేయాలి? What to say? ఏమి చెప్పాలి? What to say? ఏమి చెప్పాలి? When to స్మీ స్పీక్? ఎప్పుడు మాట్లాడాలి? When to speak? ఎప్పుడు మాట్లాడాలి? Won't you go? నీవు వెళ్ళవా? Won't you go? మీరు వెళ్ళరా? Thank you for watching this video. Please subscribe my channel.